Tadepalli Vijayakrishna media సమావేశంలో మాట్లాడుతూ, జగన్ తప్పేదే మాట తిప్పేదే మడమని, బ్రాహ్మణులను జగన్ మోసం చేశాడని, రైతులకు గుంటూరు ఛానల్ను పర్చూరు దాకా పెంచుతానని పాదయాత్రలో రైతులకు మాట ఇచ్చి మడమ తిప్పాడని, బ్రాహ్మణ కార్పొరేషన్కు 1000 కోట్లు ఫండ్ ఇస్తానని పాదయాత్రలో మాట ఇచ్చి కార్పొరేషన్ను నిర్వీర్యం చేశాడని, జగన్ తప్పేదే మాట తిప్పేదే మడమ అని ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నానని, బ్రాహ్మణ అభ్యున్నతి కోసం దేశంలో ఏ నాయకుడు ఇంతవరకు చేయని బ్రాహ్మణ గడప గడపకు రాష్ట్ర వ్యాప్తంగా బాస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా బ్రాహ్మణులకు అండగా ఉండేందుకు భరోసా ఇస్తూ వారి స్థితిగతులు తెలుసుకొని వారికి అన్ని విధాలా అండగా ఉంటానని, ఫిబ్రవరి 2వ తేదీ విజయనగరం నుండి కర్నూలు వరకు బ్రాహ్మణ జాగృతి యాత్ర చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హిమాలయ సిద్ధయోగి పీఠం సిద్ధయోగి స్వామీజీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Kota VS Varaprasad, treasurer G Anuradha Visakhapatnam, EC సభ్యులు కల్లూరు కాశీ విజయకుమార్, హరి, లత పాల్గొన్నారు.
బాస్ రాష్ట్ర కార్యవర్గంలో అధ్యక్షుడు నేను, ప్రధాన కార్యదర్శిగా కోట సీతారామ వరప్రసాద్ గారు ఉన్నారు, ప్రధానంగా అనురాధ గారు వైజాగ్, మా గౌరవాధ్యక్షులుగా సిద్ధయోగి, హిమాలయాల్లో సిద్ధయోగి మఠంలో 12 సంవత్సరాలు చేసి వచ్చిన ఆయన ఇప్పుడు చిన్నకొండ రూపాల్లో ఆయన ఆశ్రమం ఉంది, బాలాశ్రమం ఉంది. ఈయన కల్లూరు విజయ్ కుమార్ గారు మా ఈసీ మెంబరు, మా రాష్ట్ర కార్యవర్గంలో అనంతపురం. వీరు అఖిల భారత బ్రాహ్మణ సొసైటీలో ఈసీ మెంబర్గా ఉన్నారు. ఈ రోజున వీళ్ళందరూ సేవలు మాకు చేస్తారని, బ్రాహ్మణ జాతి మనుగడ కోసం నాలో అడుగులు వేస్తారని చెప్పి మాటిచ్చారు. ఆయన పేరు హరి, అనంతపురం మా దాంట్లో మెంబర్ ఆయన. ఈయన బ్రాహ్మణ సేవ అంటే ఎక్కడికైనా వెళ్తుంటారు వాస్తవంగా. అమ్మాయి లత, మొక్కపాటి లత అమ్మాయి మా దాంట్లో మెంబరు, ఈ జిల్లాకి కార్యదర్శిగా చేస్తారు. ఆ మేడం కూడా కేవలం బ్రాహ్మణ జాతికి మనుగడ కోసం ముందుకు వచ్చారు. వాళ్ళ భర్త మొక్కపాటి కృష్ణ ఎన్నో ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. ఈ రోజున పార్టీని నాలాగే వదిలేసి పక్కన కూర్చున్నారు. బ్రాహ్మణులు అంటే కాంగ్రెస్ అన్ని పార్టీలు పడవు కాబట్టి పక్కన కూర్చున్నారు. కాబట్టి బ్రాహ్మణ సేవ చేయాలన్న ఉద్దేశంతో అమ్మాయి కూడా వచ్చింది.
దోపిడీ వ్యవస్థని అరికట్టాలి, అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అందరి కాకుండా నేను కోరుతున్నా, దయచేసి ఎన్డీఏ గవర్నమెంట్ స్పందించాలి, స్పందించి దోషుల్ని శిక్షించాలని అని ఆశిస్తున్నాను. మా బ్రాహ్మణ జాతి మనుగడ కోసం ప్రత్యేకించి దేశంలో ఇంతవరకు ఏ నాయకుడు చేయని డోర్ టు డోర్ క్యాంపెయిన్ పాదయాత్ర రాష్ట్ర పర్యటన మొదలు పెట్టబోతున్నాను. దానికోసం అసోసియేషన్ ఫామ్ అయింది. మా అసోసియేషన్ పేరు బాస్, బ్రాహ్మణ వన్నెస్ సర్వీస్ సొసైటీ. ఈ సొసైటీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబం ఇంటికి వస్తున్న ఫిబ్రవరి 2వ తారీఖు విజయనగరం నుంచి యాత్ర స్టార్ట్ అవుతుంది. ప్రతి గ్రామంలో ఉన్న ఒక ఇల్లు కూడా వదిలిపెట్టము. మా బ్రాహ్మణ జాతి మనుగడ కోసం, బతకడం కోసం, వాళ్ళని ఆదుకోవడం కోసం, అండగా నిలవడం కోసం మీ ముందుకు వస్తున్నా. బ్రాహ్మణోత్తములారా, ధైర్యంగా ఉండండి. ఎటువంటి సమస్య అయినా నేను మీకు అండగా నుంచుంటా, మీ ఇంటికి వస్తా, మీ బాధలు వింటా. ఇంతవరకు ఎవరు చేయలా. జాగృతి యాత్ర ఖచ్చితంగా బ్రాహ్మణ జాగృతి యాత్ర మొదలు పెడుతున్నా. ఫిబ్రవరి 2వ తారీఖు ముహూర్తం. ఫిబ్రవరి 2వ తారీఖు 9:56 విజయనగరంలో స్టార్ట్ అవుతుంది యాత్ర. చివరగా కర్నూలులో ముగిస్తాం. ఈ లోపల వచ్చిన వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆర్థికంగా కానీ రోడ్డు మీద ఇబ్బంది పడుతూ తిండి కూడా అలవడిచ్చే బ్రాహ్మణుని కూడా ఉండకూడదు. వాళ్ళకి పూర్తి సాయం మేము ఉంటాం. ఏ సమస్య అడ్డగా నుంచి ఉంటుంది అసోసియేషను. ఇది ఒక్క ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు అసోసియేషను. నేను ఈ రోజు రాజీనామా చేసి ఈ పార్టీ ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. దీంట్లో మీకు తోడుగా ఉంటా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరిని కలుస్తా, మీ సమస్య వింటా, దాని మీద పోరాటానికి సిద్ధం ఎవరి మీదైనా అని మీకు విన్నవించుకుంటున్నా. దయచేసి బ్రాహ్మణ సోదరులందరూ సమైక్యంగా నా యాత్రలో భాగస్వాములై ప్రతి జిల్లాలో అడుగులు అడుగు వేసి మన జాతిని కాపాడుకుందాం ఎందుగా కోరుతున్నాను.
ఓకే.
పార్టీలు బ్రాహ్మణ జాతికి ఎటువంటి మనుగడ ఇవ్వరని నా ఉద్దేశం. ఎందుకంటే 13 సంవత్సరాలు అనుభవించున్నా, లక్షలాది రూపాయలు పోగొట్టుకుని ఉంటా, లక్షలైతే చాలా పోగొట్టుకుని ఉంటా, నా ఆస్తులమ్మి పెట్టుంటా పార్టీకి. కేవలం గుంటూరు పశ్చిమం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అని మాట ఇచ్చాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మాట తప్పడనుకున్నా. కానీ తప్పేదే మాట, తిప్పేదే మడవ. ఇక తదిమా రాజకీయ పార్టీలు ఈ రోజున ఎన్డీఏ కూటమి ఇస్తుంది, 3 చైర్మన్లు ఇచ్చారు. ముందు ముందు ఎట్లా ఉంటుందో చూద్దాం. నేను వెళ్ళను రాజకీయంలోకి, నేను బ్రాహ్మణ జాతి కోసమే ఉంటా. నా కులం నుంచి ఎవరికి ఇచ్చినా వాళ్ళకి సపోర్ట్గా మేము గెలిపించుకుంటాం. ఏ సీట్లు ఇచ్చినా మాకు అండగా ఏ పార్టీ అయితే నుంచుంటుందో మా అసోసియేషన్ వాళ్ళకన్నీ ఖచ్చితంగా చూస్తుంది. మమ్మల్ని బ్రాహ్మణ జాతిని కాపాడే వాడికి ఎవరికైనా మేము సపోర్ట్గా ఉంటాం. నేను మాత్రం కులం కోసం, మా జాతి బతకడం కోసం, మనుగడ కోసమే ఈ యాత్ర మొదలు పెడుతున్నా.
ఓకే.
చెప్తాను.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మధ్యలో ఉన్న వ్యక్తి అప్పిరెడ్డి, లేళ్ళ అప్పిరెడ్డి గురించి చెప్పాను. లేళ్ళ అప్పిరెడ్డి అనే వ్యక్తి ఇక్కడ షాడో సీఎంగా ప్రవర్తించాడు. దానివల్ల బ్రాహ్మణంలో అతి సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నవాడిని నేను. ఈ లాస్ట్ టైం చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ విషయం జగన్కి తెలిసి మారతాడేమో అని వేసి చేశా. కానీ ఆచార్య అనే వ్యక్తి పదవి లేదు. కానీ ఈరోజు నేను అడుగుతున్నా, నిజంగా నీకుంటే గుంటూరు ఇన్ఛార్జిగా బ్రాహ్మణుడికి ఎందుకు ఇలా అంటే, బ్రాహ్మణ జాతి నీకు సేవ చేయడం కోసమే ఉన్నతమైన పదవులు ఇచ్చే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి లేదు అని డిసైడ్ అయ్యాను నేను. ఇంకొకటి, గుంటూరు నగరంలో సిటీ ప్రెసిడెంట్ ఉంది, అత్యధికంగా ఓటింగ్ ఉన్నది ఎక్కువగా బ్రాహ్మణులు, ముస్లిం సోదరులు. ముస్లిం సోదరులు 80,000 ఉన్నాయి. ఏ ఒక బ్రాహ్మణుకో ఓ ముస్లిం సోదరులకో సిటీ అధ్యక్షులు ఎందుకు ఇట్లా ఇంతవరకు ఎవరైనా ఇచ్చారా అని అడుగుతున్నా సిటీ అధ్యక్షులుగా. ఇట్లాంటి రాజకీయాలు నాకు అవసరమా అనే ఉద్దేశంతో రాజకీయానికి స్వస్తి చెప్పి నా కులాన్ని నేను కాపాడుకుందా అనే ఉద్దేశంతో ముందుకు వస్తాను. ఆల్రెడీ తిరిగిన డేటా నా దగ్గర ఉంటుంది. ఆ డేటా ప్రకారం వాళ్ళకి కావాల్సిన సహాయం ఏముందో చూసుకొని వెంటనే చెక్ పంపించడం జరుగుతుంది వాళ్ళకి. వాళ్ళు తిరిగి కట్టే పని లేదు. ఇక మళ్ళీ ఉంది, ఇక్కడ రాష్ట్ర కార్యాలయం రెడీ ఉంది. యాత్ర మొదలుపెట్టే రోజున ఈ అడ్రస్తో సహా చెప్పడం జరుగుతుంది.